హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది జరగనుంది అంటే, అక్కడ హెచ్ఆర్ఎస్ బ్యాంక్ నుంచి ఇద్దరు పర్సన్స్ కొత్త పర్సన్స్ వచ్చారు వచ్చారనమాట. వచ్చి మేము హెచ్ఆర్ఎస్ బ్యాంక్ నుంచి వచ్చాము అని అంటూ ఉంటే, ఏంటి మళ్ళీ లోన్కి అప్లై చేసావా ఏంటి అనేసి ప్రమీల అనడంతో, లోన్ కాదండి ఆకాష్ అని అంటే శౌర్య గారి ఫ్రెండ్ ఆకాష్ లోన్ తీసుకు మా బ్యాంక్లోన లోన్ తీసుకున్నారు. వాళ్ళు ఇప్పుడు టూ మంత్స్ నుంచి ఈఎంఐ కట్టడం లేదు. వాళ్ళు ఎక్కడున్నారు, ఎందుకు కట్టడం లేదు అనేసి విచారిస్తే వాళ్ళు ఐపీ పెట్టేసి ఎక్కడో పరారైపోయారు. కాబట్టి వాళ్ళు కట్ వాళ్ళకి షూరిటీ అంటే ఆకాష్ లోన్ తీసుకునేటప్పుడు మీ షూరిటీ అయితే ఎవరు పెట్టారో వాళ్ళే ఆ లోన్ని క్లియర్ చేయాల్సి వస్తుంది అని అంటూ ఉంటే, కాబట్టి మీరు ఆ ఆకాష్ ఆకాష్ లోన్కి షూరిటీ పెట్టారు కాబట్టి మీరే ఖచ్చితంగా ఆ లోన్ని క్లియర్ చేయాలి. ఇంకో వన్ వీక్లోన మీరు లోను ఖచ్చితంగా క్లియర్ చేసే తీరాలి అనేసి శౌర్యని అనడంతో శౌర్య షాక్ అయిపోతాడనమాట. ఏంటి ఏ ఏంటి ఇలా చేశాడు అనేసి ప్రమీల కూడా షాక్ అయిపోతుందనమాట. ఎందుకంటే శౌర్య తల మీద పడింది కాబట్టి శౌర్య ఎక్కడి నుంచి డబ్బులు తెస్తాడు అనేది షాక్లో ఉండిపోతుందనమాట. ఇది ఇలా ఉండగా కావాలనే అస్మిత ఏమంటుంది అంటే, అంటే మీరు అడగడం అయితే మాట్లాడడం అయితే బాగానే ఉంది, అక్కడ వరకు వదిలేయండి. ఇక మీరు అంటున్నారు కదా షూరిటీ పెట్టిన వాళ్ళు డబ్బులు ఇవ్వాలి అని అంటున్నారు కదా, వన్ వీక్లో డబ్బులు ఇవ్వాలి అని అంటున్నారు కదా, మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు అంటే ఎలా కట్టాలి, ఏం చేస్తా, కట్టకపోతే ఏం చేస్తారు అనేసి అస్మిత అడుగుతుంటే, ఏం లేదు మేడం, కట్టకపోతే ఖచ్చితంగా మేము పోలీసులు ఇంటికి వస్తారు, ఇంటికి వచ్చి ఈ ఆస్తులు ఏమైనా చూస్తారు, చూసి ఇంటిని జప్తు చేస్తారు అనేసరికి ప్రమీల అయితే ఏడుస్తూ నించుంటుందన్నమాట. అప్పుడే రామలక్ష్మి ఎంత ఉంది సార్ డబ్బులు కట్టడం అంటే పాతిక లక్షలు అనడంతో షాక్ అయిపోతారనమాట. ఏంటి సార్ ఈ పాతిక లక్షలు ఎక్కడి నుంచి తెస్తారు మీరు అని అడుగుతూ ఉంటే ప్రమీల అయితే ఇల్లు ఇంటి దగ్గరికి పోలీసులు కానీ కోర్టులోన కేసు కానీ ఎక్కడైనా జరిగింది చేసింది అంటే నేనైతే ఉండను, నేను చచ్చిపోతాను అనేసి ప్రమీల గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే రామలక్ష్మి మీరు బాధపడద్దండి సార్, నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి డబ్బులు ఎంతో కొంత అరేంజ్ చేస్తాను అంటూ ఉంటే, వద్దు రామా నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళి మావయ్యని అడిగితే అంటే ఈ డబ్బుల కోసమే నేను పెళ్లి చేసుకున్నాను అని అనుకుంటారు, వద్దు రామా నేను ఏదో ఏదో విధంగా చేస్తాను అని శౌర్య అంటూ ఉంటే, సరే సరే సార్, సమస్యకి ఏదో ఒక ఏదో ఒక సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఉండే ఉంటుంది సార్ అనేసి రామలక్ష్మి రామలక్ష్మి అంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.